Hello, social media ప్లాట్ఫామ్స్లో ఇన్స్టాగ్రామ్కున్న వాల్యూ వేరు, ఇన్స్టాగ్రామ్కున్న క్రేజ్ వేరు. మరి ఫాలోవర్స్ అందరికీ కూడా గుడ్ న్యూస్ చెప్పింది ఏమిటో తెలుసా? అది ఇప్పటికే వాట్సాప్, ఫేస్బుక్లో సరికొత్త అప్డేట్లతో ఆకట్టుకుంటున్న మెటా ఇటీవల ఇన్స్టాగ్రామ్లో కూడా సరికొత్త అప్డేట్ని తీసుకొచ్చింది. అదేంటో తెలుసా? ఇన్స్టా ప్రొఫైల్ సాంగ్ ఈ పేరుతో అందుబాటులోకి వచ్చినటువంటి ఈ ఫీచర్ని యాక్సెస్ చేసుకుంటే చాలు, సమయానికి సందర్భానికి తగ్గట్టుగా పాటను ప్రొఫైల్లో సెట్ చేసేసుకోవచ్చు. మిగతా వాళ్ళు ఎవరన్నా మన ప్రొఫైల్ చూసినప్పుడు ఆ పాట ప్లే అవుతూ ఉంటుంది, వాళ్ళకి హ్యాపీగా ఉంటుంది. అసలు ఏమిటిది, ఎలా చేసుకోవాలి? ఇక్కడ ఓ చిన్న ట్విస్ట్ ఉంది. అదేంటో తెలుసా? మీ profile song auto play option ఉండదు. వినియోగదారులు పాట ప్లే చేయడానికి ప్లే బటన్ అయితే ప్రెస్ చేయాల్సి ఉంటుంది. మీరు గరిష్టంగా ముప్పై సెకండ్ల పాటు పాటను సెట్ చేసుకోవచ్చు. ఈ ఫీచర్ని వినియోగదారులందరికీ అందుబాటులోకి తేవడానికి మెటా అయితే సంసిద్ధమవుతుంది. ప్రస్తుతం కొందరికి అందుబాటులో ఉన్న ఈ ఫీచర్ను వినియోగదారులందరికీ అందుబాటులోకి తీసుకురావడానికి మరికొంత సమయం పట్టే అవకాశం ఉందని చెప్తున్నారు. మరి ఈ ఫీచర్ ద్వారా మనసుకు నచ్చిన పాటను మన మూడుకు తగ్గట్టుగా సెట్ చేసుకోవచ్చు. ఇందుకోసం కొన్ని లైసెన్స్డ్ పాటలను మెటా ఆల్రెడీ అందుబాటులో ఉంచింది కూడా. సో స్పెషల్గా ఈ ఫీచర్ అయితే మీకోసం అంటున్నారు. షబ్రినా కార్పెంటర్ అనేటువంటి ఒక ప్రముఖ సింగర్తో, యూఎస్కి చెందిన సింగర్తో ఇన్స్టా యాజమాన్యం ఒప్పందం ఆల్రెడీ కుదుర్చుకుంది. ఒక్కసారి ప్రొఫైల్ సాంగ్ సెట్ చేసుకున్నాక మనం మార్పులు చేసే వరకు మీ ప్రొఫైల్లో ఆ పాట అలాగే ఉంటుంది. వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టా స్టేటస్ తరహాలో ఒక్క రోజులో ఇది మాయమైపోదు. అంటే మాన్యువల్గా మార్చుకుంటేనే పాట మారుతుందన్నమాట. ఒకవేళ మీకు ఈ ఫీచర్ అందుబాటులోకి వస్తే ప్రొఫైల్ సాంగ్ని ఎలా యాడ్ చేసుకోవాలో ఏంటో అందులో ఉన్నటువంటి ఆ రూల్స్ అండ్ ఆ కండిషన్స్ వాటిని బట్టి, అలాగే ఆప్షన్స్ని బట్టి కూడా మీరు ముందుకు వెళ్ళొచ్చని మెటా చెప్తోంది. I mean Instagram. మొత్తానికి రోజుకో కొత్త కొత్త అప్డేట్తో అటు మెటాలో ఇన్స్టా కానీ, ఎఫ్బీ కానీ అండ్ వాట్సాప్ కానీ దూసుకుపోతున్నాయని చెప్పచ్చు.